గజముఖ గణపతి దేవా గణేశ శరణం దేవా దేవా గణేశ ఈశ్వరి నందన హే పర్దీశ జయ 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 దేవా గణేశ శరణం దేవా దేవా గణేశ.
సీతారాం భజో రాధేశ్యామ్. గోవింద గోపాల సాయి హరే రామ్. భజో సీతారాం భజో రాధేశ్యామ్. కేశవ మాధవ రాధవల్లభ వరద నారాయణ నయన భిరా వరద నారాయణ నయన భిరా గోవింద గోపాల సాయి హరే రామ్.
నటరాజ నటరాజ నటన శేఖర రాజా శివరాజ శివరాజ నటన శేఖర రాజా శివ శివ నమో హర హర నమో శంకర శివ నటరాజా నమః పార్వతీ పతయే హర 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 మహాదేవా. చంద్రకళాధర సాంబ సదా శివ చంద్రకళాధర సాంబ సదా శివ శంభో మహాదేవా శంభో మహాదేవా శివ శంభో మహాదేవా. ఓం నమ శివాయ శివాయ నమ ఓం ఓం నమ శివాయ శివాయ నమ ఓం. ఓం భూపతే రాఘవ రాజా రామ ఓం రాజా రామ ఓం సాయి రామ దశరథ నందన రాజా రామ కౌసల్యాత్మజ సుందర రామ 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 జయ రాజా రామ రాఘవ మోహన మేఘ శ్యామ జయ జయ రామ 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 రామ రాజా రామ పతిత పావన సీతాపతే రామ శ్రీ కృష్ణ విఠల జయ పాండురంగ పాండురంగ కృష్ణ శ్రీ కృష్ణ నందకిశోర శ్యామ గోపాల శ్యామ గోపాల మదన గోపాల శ్యామ గోపాల మదన గోపాల విఠల జయ పాండురంగ పాండురంగ విఠల జయ పాండురంగ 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 విఠల జయ పాండురంగ పాండురంగ విఠల జయ పాండురంగ పాండురంగ. జై జై వైష్ణవి దేవి మా, జై జై వైష్ణవి దేవి మా. జయ మా జయ మా జయ మా సాయి మా. తేరా వాలి మా, తోతా వాలి మా, పహాడా వాలి మా, జయ జగ జననీ సాయి మా. జయ మా జయ మా జయ మా సాయి మా.
భజ రామ్ సత్య సాయి రామ్, భజ భజ శ్యామ్ సాయి ఘన శ్యామ్, భజ భజ రామ్ సత్య సాయి రామ్.
కలియుగ के अवतार,
बोलो कलयुग के अवतार, జగదోద్ధార సాయి భగవాన్, పతిత పావన సీతారాం,
పతిత పావన సాయి రామ్. రామ్ భజో మన హరే హరే, సాయి రామ్ భజో మన హరే హరే, రామ్ రామ్ భజో మన హరే హరే. రఘుపతి రాజా రామ రామ, పతిత పావన సీతారాం. హరే రామ హరే రామ హరే హరే. సాయి రామ భజ మన హరే హరే.
करुणा निधे भगवान साई राम साई राम. हे दीन जनों के दया निधे प्रभु राम साई राम. प्रभु जी साई राम साई राम. मंगल धामा साई रामा रामा. मंगल धामा साई रामा रामा. हे पतित पावना राम साई राम साई राम.
हरि बोल हरि बोल हरि हरि बोल. मुकुंद माधव गोविंद बोल. हरि बोल हरि बोल हरि हरि बोल. केशव माधव गोविंद बोल.
శ్రీ రఘునందన రామ రే, రఘునందన హే రఘునందన కృష్ణ రే. వైదేహి ప్రియ రామ రే, వైదేహి ప్రియ రామ రే. రాధారమణ శ్యామ రే.
హరే.
ఓంకార రూప జయ శివ సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా. మంగళ భారతి అందుకో, మంగళ భారతి అందుకో, మందర గిరిధారి. ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ ఓం జయ సద్గురుదేవా.
సాయినాథ్ మహారాజ్ की జై. సాయి బంధువులారా, అందరికీ నమస్కారం. మా స్వగృహానికి వచ్చినందుకు, మమ్మల్ని దీవించడానికి, మరి మీ భజన సంకీర్తన కార్యక్రమము నేను సామాన్యంగా నేను సార్కు తెలుసు, రెవెన్యూ ఉద్యోగిగా తహసీల్దార్గా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు తలము తలమునకలై విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చే క్రమంలో మా ముగ్గురు చెల్లెళ్లకు గురువు అయినటువంటి రవికుమార్ గారు తర్వాత మీ ఆహ్వానం మేరకు మేము ఇమ్మీడియట్గా ఆ స్వామి మా ఇంటికి వే వేంచేశాడనే దృక్పథంతో మన్ మంథనికి చెందిన కర్ణి నర్సయ్య గారు, శ్రీమతి గారి మనవడు, వాళ్ళ కుమార్తె అరుణ మర్డేకర్ మరియు మనీష్ మర్డేకర్ల గార్ల సుపుత్రుడు అమెరికాలో డాక్టర్ కొలువులో పీజీ చేస్తున్నాడు. నేను ఎప్పుడు కూడా భారతదేశం తప్ప ఇతర దేశం అని నోటికి కూడా నాకు రాని సందర్భంలో ఒక మిరాకిల్ మా అమ్మాయికి లాస్ట్ మంత్ ఆ అబ్బాయితో నిశ్చితార్థమైంది.
వారు కూడా సాయి డివోటీస్ కావడము మరి జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కుమార్తెలు ఆశీర్వదించి అభినందించడానికి ఆనందించి మమ్మల్ని కూడా ఆనందింపజేసిన ఈ సాయి బంధువులందరికీ చేస్తూ మీరు సార్ ఇచ్చినటువంటి ఏదైతే పత్రిక ఉందో శాశ్వత చందాదారునిగా నేను ఇచ్చేస్తూ ప్రతి సంవత్సరం సాయి జన్మదిన వేడుకల్లో ఏదో ఒక క్షణాన్ని నేను ప్రత్యేకంగా వ్యక్తిగతంగా తీసుకొని స్వామి సేవలో నేను నా కుటుంబ సభ్యులు పాల్గొంటారు. ఈ సందర్భంగా ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు సాయి చరణార విందాలకు నమస్కారం తెలియజేస్తూ జై సాయిరామ్.
ఒక క్రికెట్ మ్యాచ్ చేసేటువంటి చాలా గొప్ప పేరు కలిగినటువంటి వాడు చెప్పాడు, నేను ఏమీ పని చేయటం లేదు, ఏ పని చేసినా నా స్వామి పని అనుకుని వస్తున్నాను, కాబట్టి నేను స్వామి పని చేస్తుంటే వల్ల నా పని అంతా స్వామి చేసుకుంటూ వచ్చాడు అన్నాడు. నా వరకు నేనేమి చేసుకోలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక టెలిగ్రామ్ వచ్చేసేసింది, నీ పని విజయం అయిపోయింది అని.
Personal work.
అప్పుడు చెప్పాడు, నేను కుర్చీ పైన కూర్చుంటే, స్వామి నేను స్వామి పని చేశాను, స్వామి నా పని చేశాడు అన్నాడు. కనుక మీరు అన్ని స్వామి పనులే మీరు చేయండి, మీ పనులన్నీ నేను చేసుకుంటాను. ప్రతి పని కూడా నువ్వు దైవ పనిగా మీరు భావించాలి, ప్రతి కర్మ కూడా నువ్వు దైవ కర్మగా మీరు చింతించాలి.
Stay and Swami will do your work.
కనుక మా యాక్షన్ అంతా కూడా లోపల ఉన్నటువంటి ప్రాణతత్వంతోనే వచ్చేటువంటి ఈ Reaction, resound and reflection ఇవన్నీ కూడా ఒక్క దైవం నుంచి ఆవిర్భవించేటువంటివి.
Thought.
అదే డివైన్ వైబ్రేషన్. ఆ డివైన్ వైబ్రేషనే మీ యొక్క జీవితానికి తగినటువంటి ఆధారాన్ని చేకూరుస్తుంది.